హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం మోత్కూర్ టౌన్ ఫుల్ వ్లాగ్ అయితే చూద్దాం. మోత్కూరు తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నది. ఇది సమీప పట్టణమైన భువనగిరి నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, అదే విధంగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు నూట రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం తుంగతుర్తి నియోజకవర్గం క్రిందకు వస్తుంది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న మోత్కూరు టౌన్. ఈ యొక్క మోత్కూరు టౌన్ కి ఆ యొక్క పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఈ ప్రాంతంలో మోదుగ చెట్లు అధికంగా ఉండడం వల్ల దీనిని మోదుగుల ఊరు అని పిలిచేవారు. అది కాలక్రమేణా మోదుగూరు, మోతుకూరుగా పిలువబడి చివరకు మోత్కూరుగా మారింది. పట్టణంలో మూడు భాగాలు కలది. అది పాత బస్టాండ్, కొత్త బస్టాండ్ మరియు పోతాయి గడ్డ అని ఇక్కడైతే పిలుస్తుంటారు. ఈ యొక్క మోత్కూరులో విద్యా వైద్య సౌకర్యాలు, అదే విధంగా ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ కూడా ఉన్నది. ట్యాంక్ బండ్ చూసినట్లయితే సాయంత్రం పూట ఇక్కడి ప్రజలు ఇక్కడికి వచ్చి సేదతీరుతుంటారు. ఉదయం పూట వాకింగ్లు చేసుకోవడానికి ఇక్కడ అనువుగా మినీ ట్యాంక్ బండ్ గా ఇక్కడైతే తీర్చిదిద్దడం జరిగింది. ఈ యొక్క చెరువు మోత్కూర్ టౌన్ లో ఉన్న బస్ స్టాండ్ నుండి స్టాండ్ నుండి వివిధ జిల్లాలకు, అదే విధంగా పట్టణాలకు, హైదరాబాద్కు బస్సు సర్వీసులు అయితే నడుస్తూ ఉంటాయి. నిత్యం రద్దీగా ఉంటుంది ఈ యొక్క బస్ స్టాండ్. ఈ యొక్క మోత్కూర్ పట్టణానికి ఆనుకొని బిక్కేరు కృష్ణా నదికి ఉపనది ప్రవహిస్తుంది. మోత్కూర్ పట్టణంలో ఉన్న దేవాలయాలు: శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఈ వీరిలో ఉన్నది. ఈ యొక్క ఆలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించారని తెలుస్తుంది. అదే విధంగా సాయిబాబా దేవాలయం, పెద్దమ్మ ఆలయం కొత్త బస్ స్టాండ్ సమీపంలో ఉంది. ఈ యొక్క మోత్కూరు పట్టణంలో కాలేజెస్, బ్యాంక్స్, అదే విధంగా సినిమా హాళ్లు కూడా ఉన్నాయి. తెలంగాణలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న పట్టణాలలో మోత్కూరు కూడా ఒకటి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.